ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జనసేన పార్టీ ఎమ్మెల్యేనే పవన్ కళ్యాణ్ని పచ్చిబూతులు అయితే తిట్టారు. అసలు ఎందుకని అలా జరిగింది, ఆ విషయం గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, సైకిల్ గుర్తు మీద పోటీ చేసేదానికి జనసేన ఎందుకని 2019లో వినుకొండ నుంచి పోటీ చేసిన జనసేన అభ్యర్థి చెన్నా శ్రీనివాసరావు అయితే అన్నారు. స్థానిక రాజకీయ పరిస్థితులపై ఆయన ఒక వీడియో అయితే విడుదల చేశారు. వినుకొండకు 24 గంటల మంచినీటి సరఫరాను తీసుకొచ్చిన ఘనత ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడిదని అన్నారు. రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం చంద్రబాబు, పవన్ అని విమర్శించారు. దీంతో ఆయన జనసేనకు రాజీనామా చేస్తారా అనే వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఊపందుకున్నాయి. అంతేకాదు, ఒక జనసేన ఎమ్మెల్యే అండి పవన్ కళ్యాణ్ ఈ విధంగా తిట్టడంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.